Hi friends, welcome back to our channel. Lehenga కండి శారీ తీసుకొని ఇలా డిజైన్ చేయించుకున్నారు. ఇద్దరు అక్కజెల్లెళ్ళండి, ఇద్దరు 2 శారీస్ 2 lehengas కుట్టించుకున్నారు. వీరు అక్కపిల్లలు అవుతారండి, యుఎస్లో ఉంటారు. ఇది కిందేమో ఇలా కింద క్లాత్ హైట్ తక్కువ వచ్చిందండి, దానికని శారీకి మనకి కింద బార్డరు పైన చిన్న బార్డర్ వస్తుంది కదా, దాన్ని తీసి కింద ఇలా జాయింట్ చేశాను. జాయింట్ చేసి కింద ఫాల్స్ వేసేసానండి. మొత్తం ఫాల్ కుట్టేశాను. రెండున్నర ఫాల్స్ పట్టింది. మనము దీనికి క్యాన్వాస్ వేయలేదు, దానికని స్టిఫ్గా ఉంటుందని అలా కుట్టాను. బ్యాక్ ఏమో డీప్ నెక్ అండి, స్క్వేర్ లాగా వస్తుంది. కింద బార్డర్ లాగా పెట్టి సపరేట్గా ఇలా జాయింట్ చేసి హ్యాంగింగ్స్ పెట్టాను. శారీస్ అండి, 2 శారీసు, ఒక కలరు ఇంకొక కలర్ ఒకే డిజైన్తో 2 కలర్లు ఇలా తీసుకున్నారు. దీనికి ఇలా బెల్ట్ కూడా వచ్చిందండి. ఫ్రంట్ ఏమో వి షేప్ పెట్టేసి ప్రిన్సెస్ కట్ పెట్టి మొత్తం పైపింగ్ చేశాను. బ్యాక్ సైడ్ ఏమో వి షేప్ అండి, వీలాగా డీప్ వి వచ్చింది. దీనికి కూడా మొత్తం పైపింగ్ అనేది చేసేసాను. చిన్న హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ చిన్న హ్యాండ్స్ పెట్టుకున్నారు. ఇంకొక శారీకి దీనికి కూడా బెల్ట్ వచ్చిందండి. దీనికి ఫ్రంట్ సైడ్ ఏమో ఇట్లా star neck, deep star neck వచ్చింది. అంతా పైపింగ్ చేశాను. దీనికి కూడా ప్రిన్సెస్ కట్ అండి. హ్యాండ్స్కి ఇలా పెట్టాను. మనకు ఆ క్లాత్లో లాస్ట్ ప్లెయిన్ వస్తుంది కదా, దాన్ని తీసి హ్యాండ్కి అలా పెట్టాను. డీప్ రౌండ్ అండి. హ్యాంగింగ్స్ ఏమో ఇలా పెట్టాను. బెల్ట్ అయితే రెండిటికి బెల్ట్ ఇచ్చాడండి. ఇది ఇంకొక లెహంగాది. దీనికైతే లంగా నేను దాన్ని మీరు వాళ్ళు ప్యాక్ చేసేసారండి, దానికని తీయలేదు. హ్యాండ్కి ఏమో ఇలా క్రాస్ వచ్చింది. ఇది కూడా లెహంగాదేనండి బ్లౌజు. దీనికి కూడా ప్రిన్సెస్ కట్ పెట్టి మొత్తం పైపింగ్ చేశాను. బ్యాక్ ఏమో ఇలా డ్రాప్ ఇచ్చి బోట్ నెక్ అండి ఇది. పైన ఏమో హ్యాంగింగ్స్ వద్దన్నారు, అందుకని ఇలా బటన్ పెట్టాను. ఇది కూడా బ్యాక్ హుక్సేనండి. దీని లంగా అయితే ప్యాక్ చేసే సేమ్ ఇదే కలర్ అండి. చున్నీ అయితే గ్రీన్ వేసుకున్నారు. ఇంకొక శారీ తీసుకొని ఇది కూడా ఇలాగే కుట్టుకున్నారండి.
ఇంకొక.
బ్యాక్ ఫ్రంట్ రౌండ్ నెక్ వస్తుంది. ప్రిన్సెస్ కట్టానండి. హ్యాంగింగ్స్ అయితే ఇలా పెట్టాను. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.